ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనము గిద్యోను గురించి నేర్చుకుందాం. మన అంశం ఏమిటంటే కనుక, నీ బలం ఏమిటో నీవు తెలుసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. నీ బలం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. మనం గమనిస్తే కనుక, పరాక్రమము గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పి న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో చూస్తూ ఉంటాం. గత సంవత్సరం సాతాను పెట్టిన పలు కష్టాలకు తలొగ్గి పడిపోయి మన బలాన్ని మనమే మరచిన స్థితిలో ఉన్నాం. కానీ ఈ సంవత్సరం దేవుడు నీ బలాన్ని నీకు తిరిగి గుర్తు చేసి నిన్ను బలపరచుటకు ఇష్టపడుచున్నాడు. ఎంతో భయంకరమైనటువంటి దినములలో, చెడ్డ దినములలో దేవుడు లేపుకున్న వ్యక్తి గిద్యోను. ఎందుకు దేవుడు గిద్యోనుని లేపాడు? ఒక్కడు ఏం చేయగలడు అనుకుంటే గనుక ఉజ్జీవం ఎప్పుడు కూడా ఒక్కరితోనే ప్రారంభం అవుతూ ఉంటుంది. ప్రభువుకు నమ్మకమైన వారు ఒక్కరు చాలు. యెహోవా దూత ప్రత్యక్షమై పరాక్రమం గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పినప్పుడు గిద్యోనుకి ఎంతో ఆశ్చర్యం కలిగి ఉంటుంది. బలహీనమై పడిపోయి ఉన్న స్థితిలో ఉన్న తనను చూచి దేవదూత పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలిచినప్పుడు గిద్యోను నమ్మలేకపోయాడు. గిద్యోను తిరిగి పరాక్రమం కలిగిన బలాఢ్యునిగా దేవుని చేత చేయబడుటకు గిద్యోనులో దేవుడు చూచినటువంటి లక్షణాలు ఏమిటో, గిద్యోనులో ఉన్న విశేషాలు ఏమిటో ఈరోజు మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మొట్టమొదటిగా జీవితాలను పాడు చేయుటకు సాతానుడు వచ్చాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వాక్యం చూస్తే కనుక, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. సాతాను ఎప్పుడు కూడా పాడు చేయడానికే వస్తాడు. నీ జీవితంలోనికి వచ్చినా, నీ కుటుంబంలోనికి వచ్చినా, నీ సంఘంలోనికి వచ్చినా దాన్ని పాడు చేయడానికే వస్తాడు. అయితే ఆరవ అధ్యాయంలో సంగతులు చూస్తే కనుక ఇశ్రాయేలు ప్రజల జీవితాలలో చీకటి దినములు అవి, ఆత్మీయ అంధకారం కమ్ముకున్న దినములు అవి. పాపం ద్వారా సాతానుడు దేవుని ప్రజలను బానిసలుగా చేశాడు. శత్రువులైన మిద్యానీయులు మిడతల దండు వలె అసంఖ్యకంగా ఉండి పచ్చని పొలాలను పాడు దిబ్బలుగా చేస్తున్నారు. ఆ సమయంలో ఇశ్రాయేలీలు దుర్బల స్థితిలో ఉన్నారు. ఏడు సంవత్సరాల పాటు విత్తిన విత్తనాలు మొలకెత్తడం మొదలైన వెంటనే మిద్యానీయులు, అమాలేకీయులు తూర్పున ఉండే వాళ్ళు ఒంటెలపై గుంపులుగా వచ్చి దేశాన్ని దోచుకునేవారు. దాడి చేసిన వారి పశువులు పచ్చిక మైదానాల్లో పడి పచ్చదనం అంతా కూడా మేసేసేవి. ఇశ్రాయేలీలకు గాడిదలు లేవు, ఎద్దులు లేవు, గొర్రెలు లేవు. శత్రువు చే దోచుకొనబడిన ఇశ్రాయేలీలు నిరుపేదలైపోయారు. ఆనాటి సంగతులు నేటి మన జీవితాలకు ఆత్మీయ పాఠాలుగా ఉంటున్నాయి. ఆనాటి వారి జీవితాలలో సాతాను ఆధిపత్యం వలన ఎంత నష్టం జరిగినట్లుగా ఉందో మనం చూడగలం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగో వాక్యం చూస్తే కనుక, వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరం భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని, ఎద్దును గాని, గాడిదను గాని, జీవ సాధనమైన ఏది కూడా ఇశ్రాయేలీలకు లేకుండా చేశారు. రెండవదిగా హెచ్చైన సాతాను ఆధిపత్యం, దాని వలన కలిగినటువంటి నష్టం. నాటి ఇశ్రాయేలీలకు మిద్యానీల భయం ఎంతగా ఉందంటే గనుక నిరుపేదలైపోయిన ఇశ్రాయేలీలు తాలను, గుహలను, చొరబడటానికి కష్టమైనటువంటి ప్రాంతాలను ఆశ్రయించారు. గత సంవత్సరం మాదిరిగా భయపడుతూ జీవితంలో అలాగే ఉంటే గనుక శత్రువైన సాతాను మన మీద ఈ సంవత్సరంలో కూడా ఆధిపత్యం చెలాయించి మనకు నష్టాన్ని కలుగజేస్తాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం రెండో వాక్యం చూస్తే కనుక మిద్యానీల చెయ్యి ఇశ్రాయేలీల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీల ఎదుట నిలువలేక కొండలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. శత్రువైన సాతాను వలన ఇశ్రాయేలీలు శ్రమలో ఉన్నారు, నష్టంలో ఉన్నారు, వారిలో ఆనందమే లేదు. మిద్యానీల ఆధిపత్యం మాత్రమే ఉంది. వారి సొంత స్థలంలోనే వారు దాసులుగా బతుకుతున్నారు. ఇశ్రాయేలీలు విత్తనములు విత్తినా గాని, వారు కష్టపడి పని చేస్తున్నా గాని ఫలితం లేని సేవ. కష్టించి పని చేస్తున్నారు కానీ శత్రువు ఎత్తుకొని పోతున్నాడు. కష్టించిన ఫలితం లేదు, కరువులోనే బ్రతుకుతూనే ఉన్నారు. వారి జీవనోపాధి దొంగిలించబడిందని చెప్పి ఆరో అధ్యాయం మూడో వాక్యంలో చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా మూడవదిగా శత్రువు ఆధిపత్యం వలన నిరాశకు గిద్యోను గురైనట్టుగా చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీల జీవితాలలో దేవుని గొప్ప కార్యాలు కేవలం ఒక జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. అది చరిత్రగానే మిగిలిపోయింది. దేవుడు వారి జీవితాలలో కార్యం జరిగించట్లేదు. గిద్యోను అదే మాట అన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పదమూడవ వాక్యంలో గిద్యోను, చిత్తం నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతా మాకెలా సంభవించును? శత్రువైన సాతాను వలన నాటి ఇశ్రాయేలీల సంఘంలోనే కాదు, సంవత్సరాల తరబడి నేటి సంఘాలలో విశ్వాసుల జీవితాలలో కూడా కనిపిస్తున్న దుస్థితి ఇది. వారికి ఆనందం లేదు. మన సొంత స్థలంలోనే సంఘాలలో ఉంటూ నెమ్మది, ఆనందం అనుభవించలేకపోతూ ఉంటున్నాం. రెండవదిగా ఘనమైన జీవితం లేదు. సంఘాలలో, సేవలో దేవుని గొప్ప కార్యాలు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. ఎప్పుడో భక్తుల జీవితాలలో దేవుడు అలా చేశాడు, సేవ అలా జరిగింది, అలాంటి కార్యాలు జరిగాయని చరిత్రలు చెప్పుకొని ఆనందిస్తున్నాం. కానీ మన జీవితాలలో దేవుడి కార్యాలు నాడు చేసినట్టు నేడు చేస్తున్నాడా? కారణమేమి? ఇది ఆయన లోపం కాదు, మన లోపమే. మూడవదిగా వృధా ప్రయాస. కష్టపడి సేవ చేసిన, ప్రయాసపడిన నా ఫలాన్ని, ఫలితాన్ని శత్రువు ఎత్తుకుపోతున్నాడు. సేవ యొక్క ఫలం కనిపించడం లేదు. ఈ విధంగా గిద్యోను నిరాశ చెందినట్టుగా నేటి కాలంలో చాలా మంది నిరాశ చెందుతూ ఉంటున్నారు. అయితే నాలుగవదిగా తన బలం తనకే తెలియని పరిస్థితులలో గిద్యోను ఉన్నాడు. అనగా మన బలం మనమే తెలుసుకోలేని స్థితులలో మనము జీవిస్తూ ఉంటున్నాం. జాగ్రత్తగా గమనించండి, భయం అనేది మన బలాన్ని మనమే మర్చిపోయేలాగా చేస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే భయపడతారో అప్పుడు మీ బలాన్ని మీరే మర్చిపోతారు. గత సంవత్సరంలో నీవు అనుభవించిన బాధలకు, నీవు అనుభవించిన శ్రమలకు, నీవు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను బట్టి నీ బలాన్ని నీవే మర్చిపోతున్నావేమో ఒకసారి ఆలోచించు. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరం తిరిగి నిన్ను బలపరచబోతున్నాడు. నీ మీద నీకు నమ్మకం లేకపోయినా సర్వశక్తిమంతుడైన దేవుని యందు ఈ సంవత్సరం అయినా నమ్మకం ఉంచిన యెడల గిద్యోను మిద్యానీయులపై దాడి చేయడంలో దేవుడు తనకు తోడే ఉంటాడని చూపించే సూచన ఇవ్వమని అడిగాడు. హామీ ఇవ్వమని ఆయన సహేతుకంగా అడిగి దాని ప్రకారం చేయడానికి ప్రభువు సముఖత చూపించాడు. కాబట్టి తనను చూడడానికి వచ్చిన దూతకు గిద్యోను ఆహారమును అర్పణముగా అర్పించినప్పుడు ఆ రాతిలో నుండి అగ్ని వచ్చి ఆ అర్పణను దహించి వేసింది. ఐదవదిగా సూచన ద్వారా అంగీకరించబడినటువంటి గిద్యోను జీవితం. సూచన ద్వారా గిద్యోను జీవితం అంగీకరించబడింది. యెహోవా గిద్యోను భయాన్ని పోగొట్టిన తర్వాత ఆ స్థలంలో గిద్యోను ఒక బలిపీఠం కట్టాడు. యెహోవా గిద్యోను యొక్క భయాన్ని పోగొట్టిన తర్వాత ఆ స్థలంలో గిద్యోను ఒక బలిపీఠం కట్టాడు. నీలో భయం ఉన్నంత కాలం కూడా నీవు దేవునికి బలిపీఠం కట్టలేవు. నువ్వు ఎప్పుడైతే ఆ భయాన్ని పోగొట్టుకుంటావో అప్పుడు మాత్రమే నువ్వు దేవునికి బలిపీఠం కట్టగలవు. అనగా సరైన ఆరాధన చేయగలవు, సరైన విధంగా దేవుణ్ణి మహిమపరచగలవు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాలు చూస్తే కనుక, అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చాను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి యెహోవా సమాధానకర్త అని చెప్పి పేరు పెట్టాను. ఆరవ అధ్యాయం పదిహేడులో చూస్తే కనుక గిద్యోను ఒక సూచన కోరుతున్నాడు. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షం కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్న వాడు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనుపరచము. గిద్యోను సూచన ఎందుకు అడిగాడు? అద్భుతం చేయమని కాదు, అగ్ని పంపమని కాదు, అందులో పాఠం ఉంది. అతని బలిని ప్రభు అంగీకరించాలని సూచన అడిగాడు. గిద్యోను దేవుని పరీక్షించలేదు, కానీ గిద్యోనే తన జీవితాన్ని దేవుని సన్నిధిలో ఆయన వాక్యపు కాంతిలో పరీక్షించుకున్నాడు. నా బలి దేవుడు అంగీకరిస్తాడా లేదా అని చెప్పి తను తానే పరీక్షించుకున్నాడు. తన జీవితం బలి అర్పణగా దేవునికి అంగీకారమా కాదా అని చెప్పి పరీక్షించుకున్నాడు. కయీను అర్పణ తీసుకుని వచ్చాడు. ఆ అర్పణ అంగీకరింపబడకపోవడానికి గల కారణం ఏమిటంటే కనుక అతని జీవితమే. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని దేవుడు అంగీకరిస్తాడా? ఈ నూతన సంవత్సరంలో మన జీవితాలు ఆయన ఎదుట పెడితే అవి దేవునికి ఆమోదయోగ్యమైనవేనా అని మనము ఆలోచించవలసిన వారమే ఉన్నాము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాలు చూస్తే కనుక దావీదు నేరుగా దేవుణ్ణి అడిగాడు, నన్ను పరీక్షించు అని, నా రహస్య జీవితం ఎలా ఉంది అని అడిగాడు. నీవు ఎవరివైనా కూడా ఆయనకు లెక్కలేదు. ఈ రోజుల్లో ఆయనకు అవసరమైన వారు ఆ రీతిగా దేవుని ఎదుట తమ జీవితాలు పరీక్షించుకున్న వారే. దేవుడు గిద్యోను అర్పణ అంగీకరించాడు. కాబట్టి ఒక్కడే అయినా దేవుని కొరకు అద్భుతంగా ఉపయోగించబడ్డాడు. ముందుగా నీ రహస్య జీవితాన్ని, బహిరంగ జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని ఆయన స్వీకరించాలి. అలా ఉన్నాయా మన జీవితాలు అని చెప్పి మనం ఆలోచించుకోవాల్సిన వారమే ఉన్నాము. అలా ఉంటే ప్రభువు నిన్ను ఈ సంవత్సరం అద్భుతంగా బలపరిచి గొప్ప కార్యాలను నీ ద్వారా చేయబోతున్నాడు. ఆరవదిగా సాక్ష్యంతో కూడినటువంటి జీవితం గిద్యోను జీవితం. గిద్యోను జీవితం సాక్ష్యంతో కూడి ఉంది. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు చూస్తే కనుక ఆ రాత్రే దేవుడు గిద్యోనుకు ఒక సవాలునిచ్చాడు. దేవుని కొరకు ఒక బలిపీఠం కట్టుటయే కాదు, తన తండ్రి కట్టిన బయలుదేవత స్తంభాన్ని నరికివేయమన్నాడు. ఈ నూతన సంవత్సరం ప్రారంభంలో మనం ఒక తీర్మానం తీసుకోవాలి. మన ఇంటిలో ఏదో ఒకటి మాత్రమే ఉండాలి. రెండు తలంపుల మధ్య రెండు స్థలాలలో మనం ఉండరాదు. ఒక ఖచ్చితమైన నిర్ణయానికి రావాలి. మార్పు చెందిన రాత్రే తన జీవితంలో తన ఇంటిలో లోక సంబంధమైనవి పడగొట్టగలిగాడు. అవి మన పితరులు అయినా, మనకు ప్రియమైనవైనా, అవి మన ప్రియులకు చెందినవైనా కూడా వాటిని పడగొట్టగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, తన జీవితంలో మార్పు కలిగిన ఆ రాత్రే గిద్యోను ఆ కార్యం పూర్తి చేశాడు. ఇటువంటి కార్యాలు నిదానంగా సమయం చూసుకొని ముహూర్తం చూసుకొని చేసేవి కాదు, వెంటనే చేయాల్సినటువంటి కార్యాలు అవి. ఇక నుంచి నేను బయలువాడను కాను, ఇక నుంచి నేను ప్రభువుకు చెందిన వాడును అని చెప్పి నిరూపించబడ్డాడు. అంటే లోకాశలు, శరీరాశలు ఈ సంవత్సరం ఆరంభంలోనే నీవు పడగొట్టగలగాలి. నీవు ఎవరివో ఈ నూతన సంవత్సరం ప్రారంభంలోనే తేలిపోవాలి. ప్రజలందరికీ నీవెవరో తెలియాలి. ప్రభువుకై తెగింపు కావాలి. ఎవరికి భయపడక రోషము పోని గొప్ప కార్యాలు నీవు చేయగలగాలి. శరీరాశలు, లోకాశలు అనేటువంటి దేవత స్తంభములు, ఆచారాలు అనేటువంటి బలిపీఠములు, వాక్యానికి భిన్నమైన బోధలు అనేటువంటి దేవత స్తంభములను పడగొట్టుటకు మనం సిద్ధంగా ఉండాలి. మనం ప్రభు వారము అని ప్రపంచానికి తెలియాలి. నోటి మాటలు కాదు, జీవితం ద్వారా ప్రభు దాసులమని ఈ నూతన సంవత్సరంలో మనందరం కూడా ఇతరులకు రుజువు చేసే వారిగా ఉండాలి. ఏడవదిగా ఆత్మతో నిండినటువంటి జీవితం గిద్యోను యొక్క జీవితం. గిద్యోను దేవుని ఆత్మతో నిండినటువంటి వాడు అనమాట. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ముప్పై నాలుగు వాక్యం చూస్తే కనుక యెహోవా ఆత్మ గిద్యోనులో ప్రవేశించెను. పరిశుద్ధాత్మతో నడిపింపబడిన వాడు గిద్యోను అని మనం చూస్తూ ఉంటాం. భక్తుల శక్తి రహస్యం ఇదే అన్నమాట. నేటి దినములలో పనివారికి కొదువ లేదు, కానీ ఆత్మతో నడిపింపబడుతున్న వారు చాలా తక్కువగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు మన హృదయాలలో కుమ్మరింపబడ్డాడు, కానీ పరిశుద్ధాత్మ స్వతంత్రత కింద ఎంతమంది ఉన్నామనేది ప్రశ్నార్థకమే. మనము ఎవరి చేత నడిపించబడుతున్నాము? మనలను నడిపిస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడా, లేక ఇతరులు ఎవరైనా మనలను నడిపిస్తున్నారా? లేదా ఆడంబరాలు మనల్ని నడిపిస్తుంటున్నాయా? లేదా నాయకులు, పెద్ద పాస్టర్లు, లేదా అనేక రకాల గుంపులు మనుషులను సంతోషపెట్టుటలో మునిగి ఉన్నామా? మనం ఆలోచించుకోవాలి. అపోస్తల కార్యాల గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వాక్యం చూస్తే కనుక మనుషులకు భయపడకూడదు. స్టెఫను ధైర్యానికి కారణం అతడు ఆత్మపూర్ణుడు కావటమే. స్టెఫను నిర్భయంగా మాట్లాడాడు. మనం కూడా ప్రభువు ప్రకటించమన్నది నిర్భయంగా ప్రకటించవలసిన వారమే ఉన్నాము. అపోస్తల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయం ఆరు నుంచి పది వాక్యాలు చూస్తే కనుక పౌలు పరిశుద్ధాత్మకు విధేయత చూపినందుననే మాసిదోనియాలో గొప్ప సంఘాలు ఏర్పడ్డాయి. వారు పరిశుద్ధాత్మచే నడిపించబడ్డారు. మనుషులచే కాదు, శరీరంచే కాదు, పరిశుద్ధాత్ముడు వారిని నడిపించాడు. కాబట్టి దేవుని ద్వారా బలపరచబడినటువంటి గిద్యోను తదుపరి దేవుని సేవలో అద్భుతమైన రీతిలో ఎలా వాడబడ్డాడో మనకు తెలుసు. దేవుని యొక్క పూర్తి చరిత్ర నుంచి మనం ఎంతో ఉత్సాహం పొందవచ్చు. ఎందుకంటే ఎంతో బలహీనంగా లేదా నిస్సహాయంగా కనిపించే వారిని ఉపయోగించి దేవుడు తన ప్రజలను ఎలాంటి ప్రమాదం నుందైనా కూడా తప్పించగలడని చెప్పి గిద్యోను జీవితం మనకు నిరూపిస్తూ ఉంటుంది. గిద్యోను మూడు వందల మందితో లక్షల మంది మిద్యానీయులను నాశనం చేయగలగటం దేవుని అనంతమైన శక్తికి నిదర్శనంగా ఉంది. గత సంవత్సరంలో మనం చాలా దుర్భరమైన స్థితిలో ఉండవచ్చు. మన శత్రువుల కన్నా చాలా తక్కువ సంఖ్యలో ఉండవచ్చు. అయినప్పటికీ కూడా గిద్యోనుకు సంబంధించినటువంటి బైబిల్ చరిత్ర ఏదైతే ఉందో దేవుని మీద విశ్వాసం ఉంచమని మనలను ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆయన తనపై విశ్వాసం ఉంచే వారందరినీ ఆశీర్వదించి విడిపిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మనం కూడా ప్రభువుకు అప్పగించుకొని మన బలం మనం తెలుసుకొని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయడానికి ప్రభువు మనకు కృప చూపును గాక. ఆమేన్. Praise the Lord.